Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం రోజుకొక అధ్యాయము చదువుకుంటూ ఉన్నాం. దాని మాటలు కొన్ని అర్థము చేసుకుంటూ దాని భావము మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఎంతమంది బైబిల్ ప్రతిరోజు చదువుకుంటూ ఉన్నారు? ఒకవేళ చదవటం మీకు రాకపోతే ఈ యొక్క అధ్యాయము చదువుతూ ఉన్నప్పుడు దాన్ని మీరు వినవలసిందిగా ప్రభు పేరట నేను కోరుతూ ఉన్నాను. ఈ రోజున మనము చదువుకునే అధ్యాయము కీర్తనలు 93వ అధ్యాయము మనం చదువుకుందాం. ఎందుకంటే మనం చదువుకుంటూ ఉన్నప్పుడు ఆ యొక్క వాక్యము మనం వింటూ ఉన్నప్పుడు దేవుని యందు మనకైతే రోజు రోజుకి కూడా విశ్వాసము వస్తూ ఉంటుంది. అంతేకాకుండా మరి ప్రతి పాపము కూడా అది దూరముగా వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. అందుకని మనము ప్రతిరోజు కూడా మనము బద్ధకంగా సోమరితనముగా ఉండకుండా ఒక్క అధ్యాయము మనము ప్రతిరోజు చదువుకొని దానిలోని మాటలు మనం ధ్యానించుకుందాం. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించియున్నాడు. యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడు. కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను, సదాకాలము ఉన్నవాడవు నీవే. వరదలు ఎలుగెత్తెను, యెహోవా వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి. విస్తార జలముల ఘోషల కంటెను, బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను ఆకాశము నందు యెహోవా బలిష్ఠుడు. నీ శాసనములు ఎన్నడును తప్పిపోవు. యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధాత్మయే నీ మందిరమునకు అనుకూలము. ఈ యొక్క వచనాలు 5 వచనాలే, చిన్న అధ్యాయమే, కానీ దేవుడి గురించి ఎంత గొప్పగా కూడా ఈ యొక్క కీర్తనాకారుడు రాసి ఉన్నాడో చూడండి. ఎందుకంటే సముద్రము అలల కంటే కూడా దేవుడంట ఎంతో ఉన్నతమైన వాడంట. అర్థమైందా పిల్లలు? శాసనములు ఎన్నడూ కూడా తప్పిపోవంట. యెహోవా ఎన్నటికీ పరిశుద్ధతయే నీ ముందరమునకు అనుకూలము. ఎందుకంటే దేవుడిలో ఏ పాపము కూడా లేదు. మనమైతే జన్మ తరహా పాపులం, క్రియ తరహా పాపులం. కానీ ఎప్పుడైతే మన పాపములకు మనం పశ్చాత్తాపపడి దేవుడి కృపను మనం వేడుకుంటూ ఆయన వైపు, ఆయన గాయములైన హస్తాలకు మనలను మనం అప్పచెప్పుకొని ఆయన పాదముల యొద్ద మనం కన్నీటితో కడుక్కుంటే మన పాపములన్నీ కూడా అవి కడగబడతాయి అన్నమాట. అర్థమైందా? ఎందుకంటే దేవుడు చెప్తూ ఉన్నాడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు గాని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరము పొందునంట. వరదలు ఎలుగెత్తినను, యెహోవా వరదలు ఎలుగెత్తినను, వరదలు తమ అలలు ఎరుగెత్తుతున్నానంటే అవి బాగా ఎత్తుగా అవి ఎగిసి పడతా ఉంటాయంట. అలలు సముద్రములు ఘోషించుట కంటేను, తరంగాలు ఘోషల కంటేను ఆకాశమందు యెహోవా బలిష్ఠుడంట. ఎందుకంటే ఆ యొక్క సముద్రమును, భూమిని, సమస్తమును కూడా నిర్మించిన నిర్మాణకుడు మన దేవుడు. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను, సదాకాలము ఉన్నవాడవు నీవే. ఈ యొక్క మాటలో మన దేవుడు నిజముగా ఏమై ఉన్నాడో మనము గుర్తెరగగలం. ఈరోజు, రేపు, ఎల్లుండా అని కాదు, కానీ సదాకాలం అంట. అంటే ఎప్పటికీ కూడా ఉన్నవాడు మన దేవుడే. అర్థమైందా పిల్లలు? ఆయన రాజ్యము చేయుచున్నాడంట. ప్రభావము ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడంట. అతను మేఘము ధరించుకొని ఉన్నాడు. మేఘముగా అతను దిగి వచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. అర్థమైందా? ఎందుకంటే ఆయన ప్రభావము ఎంత గొప్పదో, ఆయన బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడంట. కదలకుండునట్లు భూలోకమును స్థిరపరచబడి ఉన్నది. భూమి గుండ్రముగా ఉన్నది. ప్రతిరోజు ప్రతి క్షణము కూడా అది కదులుతూనే ఉంటుంది. కానీ మనమైతే కొంచెమైనా కదులుతున్నామా? మన ఇల్లులు కదులుతున్నాయా? ఒక్కసారి ఆలోచించండి పిల్లలు. కానీ భూమి అయితే తన్ను తాను ఒక్కరోజు తన చుట్టూ తాను తిరిగితే 24 గంటలు, అది ఒక రోజు. కానీ సంవత్సరానికి 365 రోజులు తన్ను తాను తిరుగుతూనే ఉంటుందంట. కానీ మనకైతే దేవుడు ఆ భూమిని స్థిరపరిచాడంట, కదలకుండునట్లు వాటి వాటి స్థానములో. సముద్రం ఎక్కడ ఉండాలో, భూమి ఎక్కడ ఉండాలో, ఆకాశం ఎక్కడ ఉండాలో ప్రతీది కూడా వాటి వాటి స్థానములో దేవుడు ఉంచి ఉన్నాడంట. మన దేవుడే నిజమైన దేవుడుగా మనం చూస్తున్నాం. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క వచనాల ద్వారా మీరు దేవుడు ఎంత యథార్థవంతుడో, ఆయన సదాకాలము ఉన్నవాడు, ఆయన తప్ప వేరే దేవుడే లేడు. ఈ యొక్క బైబిల్ నిజ సత్యము. అర్థమైందా పిల్లలు? మనము ఎల్లప్పుడూ కూడా ఆయన కృపను త్రోసివేయొద్దు. ఆయన నుండి ఒక్క క్షణము కూడా మనము ఎడబాయవద్దు. అవిశ్వాసమే పాపము. ఎందుకంటే ఎప్పుడు నీలో అవిశ్వాసం వచ్చిద్దో దేవుని యందు, దేవుడు కార్యాలయందు నువ్వు దృష్టి ఉంచలేవు. రోజు రోజుకి దేవుడికి నువ్వు దూరమైపోతూ పాపానికి దగ్గరైపోతూ ఉంటావు. అర్థమైందా పిల్లలు? మీరు చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి మీ యొక్క పసి హృదయాలలో ఈ యొక్క వాక్యమును మీరు వింటూ దాన్ని ముద్రించుకోండి. మీ చదువుల్లో మీరు ఎలా చదువుకుంటూ ఉంటారు అట్లాగనే బైబిల్ కూడా రోజుకొక్క అధ్యాయము మీరు చదువుకొని దాన్ని ధ్యానించండి. అప్పుడు మీరు యవ్వన కాలమునకు వచ్చినప్పుడు ఈ యొక్క వాక్యము నుండి మీరు ఎన్నడూ కూడా తప్పిపోరు. ఎందుకంటే దేవుడి గురించి ఎరిగి ఉండబట్టే కదా యోసేపు ప్రతి పాపమును కూడా పారిపోయాడు. దానియేలు కూడా అంతే కదా, రాజు భోజనములు తిని తమ దేహమును అపవిత్రపరచుకోకూడదు అని దూరముగా ఉన్నాడు. ఒక్క పూట కూటి కోసమే జ్యేష్ఠత్వ హక్కును పోగొట్టుకున్నాడు ఏశావు. అర్థమైందా పిల్లలు? మనము ఎన్నడూ కూడా ఈ కళ్ళు చూసిన ప్రతీది కూడా మనం ఆశించకుండా దేవుడు ఏమి మనతో చెప్తూ ఉన్నాడో దాన్ని గ్రహించి దాన్ని ప్రకారంగా మనం ఈ భూమి మీద జీవించి మన యాత్ర ముగించిన తర్వాత దేవుడిచ్చు గొప్ప బహుమానము మనమందరము కూడా పొందుకుందాం గాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.